సాయి జ్ఞాన మందిరం ఇరవై ఐదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. స్థానిక ఖమ్మం నగరం సారథి నగర్ లో నలభై ఎనిమిదవ డివిజన్ లో అల్లే సాయి కిరణ్ రమాదేవి దంపతుల ఆధ్వర్యంలో సాయిబాబా మందిరం ఇరవై ఐదు వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం మేయర్ పూనుకుల నీరజ, కాంగ్రెస్ నాయకుడు సాధు రమేష్ రెడ్డి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండేలా సారథి నగర్లో సాయి జ్ఞాన మందిరంలో అన్న ప్రసాదాలను భక్తులు అందరూ స్వీకరించాలని, ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాలని నాయకులు, భక్తులు మరియు ఆలయ కమిటీ సభ్యులు అందరూ కోరారు.
ఈరోజు సారథి నగర్లోని ప్రముఖ సాయిబాబా ఆలయమైనటువంటి సాయిబాబా ఆలయము ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ స్థానిక పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున అన్నదానము అల్లెల సాయి కిరణ్ గారి సహకారంతో ఈరోజు వేలాది మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా భక్తి పారవశ్యంతో ఖమ్మం పట్టణంలో మరి ఇంత పెద్ద ఎత్తున సాయిబాబా ఆలయంలో అన్నదానం చేయడాన్ని స్వాగతిస్తూ ఈ దీనికి సహకరించినటువంటి సాయి కిరణ్ గారికి, స్థానిక కార్పొరేటర్ వైష్ణవి గారికి, ఇక్కడ స్థానిక పెద్దలు అంజయ్య గారికి, సత్యనారాయణ గారికి, లక్ష్మణ్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మేయర్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖమ్మంలో మత సామరస్యంతో ఏ కార్యక్రమం జరిగినా కానీ ఖమ్మంలో స్థానిక మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో అన్ని కార్యక్రమాలని కూడా దిగ్విజయంగా చేసుకోవడమే కాకుండా ఖమ్మం పట్టణాన్ని సుందరీకరణ చేసుకోవడము, అభివృద్ధి చేసుకోవడము, అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా ఖమ్మం పట్టణంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడాన్ని హర్షిస్తూ మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మిత్ర మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారం.
ఉత్సవానికి ఇచ్చేసిన మా సాధు రమేష్ రెడ్డి గారికి, మేయర్ గారికి, అలాగనే కార్పొరేటర్ల ప్రసన్న గారికి, వీళ్ళందరికీ ఫస్ట్ పిలవగానే వచ్చిన సాధు రమేష్ గారికి ధన్యవాదాలు. ఇదే విధంగా ఫస్ట్ వార్షికోత్సవం కానీ మొదలుకొని ఇరవై ఐదు వార్షికోత్సవం వరకు ఎప్పుడు ప్రతిసారి కూడా పిలవగానే అన్న ప్రతి ఒక్కరు దీనికి స్వచ్ఛందంగా సంస్థలకు వచ్చేసి మొత్తం దీనికి దానాలు అన్నీ ఇచ్చి ఇచ్చేవాళ్ళు. అదే రీతిగా మేము ఇది అభివృద్ధి చేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే ఇవాళ సాయిబాబా గుడికి ఈ ఎత్తు అన్నదాన కార్యక్రమం ఫస్ట్ నుంచి చేస్తున్నాం. అంటే ఇది భక్తుల అభి అభి అభిప్రాయమే తప్ప మేము ఒక్కరు ఎవరు ఏం చేసిందో ఆయన చేపించుకుంటూ మేము చేస్తున్నాము. అది ఎప్పుడు మా పబ్లిక్లలో మొత్తం అందరికీ సాయి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఫస్ట్ మీడియా మిత్రులకు మాత్రం ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి మాకు సహాయ సహకారాలు అందించిన మీ అందరికీ మీకు కృతజ్ఞతలు ఉంటామని చెప్పి చెప్తున్నాము.
నమస్కారం. ఖమ్మం నగర ప్రజలందరికీ, అలాగే నలభై ఎనిమిది నలభై ఆరు డివిజన్ ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారం. ఈరోజు Saibaba temple twenty fifth anniversary చేయటం జరుగుతుంది. అందరూ ప్రజలందరూ కూడా రెండు డివిజన్లే కాదు, చాలా దగ్గరలో దగ్గర డివిజన్లో అందరూ కూడా దీంట్లో పాల్గొనటం జరిగింది. మన ఖమ్మానికి ఒక మహర్దశ వచ్చింది. కూతవేటులో మీరు అండర్ బ్రిడ్జి మీరు చూడటం జరిగింది. అలాగే అది చాలా ఫెసిలిటీస్ అందరికీ ఉపయోగకరమైంది. మన తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత ఖమ్మాన్ని రూపురేఖలు మార్చటం జరుగుతుంది. అలాగే మొన్నే అండర్ డ్రైనేజీ రెండు వందల నలభై తొమ్మిది కోట్లతో అండర్ డ్రైనేజీ స్టార్ట్ చేయటం జరిగింది యూజీడీది. అలాగే రేపు ఇంకా పన్నెండు వందల కోట్లు రెండు వేల కోట్లు తీసుకొచ్చి మన ఖమ్మాన్ని అందమైన సుందర నగరంగా తీర్చిదిద్దటం ఆయన వంతుగా తీసుకున్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే అభివృద్ధి, ఆయన సంగతి మన అందరికీ తెలుసు. ఇలాంటి కార్యక్రమాలు, దేవుడి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా సరే ప్రజలందరూ కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా బాయి బాయి అని, అన్న చెల్లి అక్క తమ్ముడు అని అందరూ కూడా కలిసిమెలిసి ఉండి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా లక్ష్మణు, అలాగే ఈ కార్పొరేటరు వైష్ణవి గారు, అలాగే నలభై ఎనిమిదో డివిజను మన సత్యనారాయణ గారు, ఇలాగే అందరూ తన పేరండి సాయి సాయి గారు సాయి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మొత్తం కూడా దానికి మొత్తం కూడా స్పాన్సర్ మన సాయి గారు దంపతులు చేయటం జరిగింది. చాలా ఘనంగా సాయిబాబా ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ జరపడం జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా ఈ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరిగి ఖమ్మం ప్రశాంతంగా అందరూ కలిసిమెలిసి ఉండేటట్టుగా ఉండాలని చెప్పి, అంత అభివృద్ధిలో మనం ముందుండాలని, అన్నిట్లో కూడా మన ఖమ్మం ముందుండాలని, ఆ సాయిబాబా ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని ఆ సాయిబాబాని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.